హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో స్వీట్ Corn Pulao ఇంకా అందులోకి కాంబినేషన్గా mushroom కూరని చూపిస్తున్నానండి. ఈ రెండు కూడా చాలా ఈజీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు చాలా సులభంగా చేసుకోగలిగే రెసిపీస్ అండి ఇవి. కుక్కర్లో స్వీట్ కార్న్ పులావ్ని తయారు చేయడం చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హోల్ స్పైసెస్, బిర్యానీ ఆకులు, చెక్క, లవంగం, ఏలక, షహజీరా, మిరియాలు వేసుకుని ఇవి వేగిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పచ్చిమిర్చి తరుగు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కారం అనేది పచ్చిమిర్చి వల్లే వస్తుంది కాబట్టి మీరు తినగలిగే విధంగా కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా కలర్ మారిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు స్వీట్ కార్న్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రోజన్ స్వీట్ కార్న్ వేస్తున్నానండి. మీ దగ్గర నార్మల్గా వాడే మొక్కజొన్న గింజలున్నా వేసుకోవచ్చు. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అచ్చం మనం బయట తింటూ ఉంటాం కదండి, అదే టేస్ట్గా ఉంటుంది ఈ స్వీట్ Corn Pulao. ఈ విధంగా కలుపుతూ ఒక నిమిషం మగ్గించుకున్న తర్వాత ఇందులోకి అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కానీ లేదంటే సోనా మసూరి రైస్ని కానీ వేసుకోండి. బాస్మతి రైస్ అయితే ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు వాటర్ వేసుకోవాలి. అదే సోనా మసూరి రైస్ తీసుకున్నట్లయితే రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. బియ్యాన్ని నానబెట్టుకుంటే పులావ్ అనేది పొడి పొడిగా వస్తుందండి. ఇలా ఒక నిమిషం కలుపుతూ మగ్గించుకున్న తర్వాత ఇందులోకి వాటర్ వేసుకుని మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వాలండి. అదే బాస్మతి బియ్యాన్ని కనుక తీసుకున్నట్లయితే హై ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుంది. రైస్ అనేది ఉడికించే ముందు నానబెట్టుకున్నట్లయితే పొడి పొడిగా వస్తుందండి. ఈ విధంగా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో మీకు కావాలనుకుంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. చివరిలో స్ప్రింగ్ ఆనియన్స్ కానీ లేదంటే కొత్తిమీర తరుగు కానీ వేసుకుని వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు mushroom కూరని చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు వేసుకోవాలి. ఈ కూరకి ఉల్లి తరుగు కొద్దిగా ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి.
ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, కూర రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ కలర్ మారాల్సిన అవసరం లేదండి, కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక స్పూను కూర రుచికి తగినంత కారాన్ని వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా ఉల్లిపాయ ముక్కలు అనేవి మగ్గితే కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ వాటర్లో కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకోవాలి. వేడి నీళ్ళల్లో సాల్ట్ వేసుకుని మష్రూమ్స్ని ఒక పది నిమిషాలు ఉంచి ఆ తర్వాత మంచి నీళ్లతోటి మరొకసారి శుభ్రంగా కడిగినట్లయితే మష్రూమ్స్ అనేవి క్లీన్ అవుతాయండి. ఇక్కడ నేను చిన్న సైజు మష్రూమ్స్ని తీసుకున్నానని నేను కట్ చేయలేదు. మీరు పెద్ద సైజు మష్రూమ్స్ని తీసుకున్నట్లయితే మధ్యకి కట్ చేసుకుని వేసుకోండి. మష్రూమ్స్ నుంచి చాలా వాటర్ వస్తుందండి, అందువల్ల ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకున్నట్లయితే కూర ఉడికేటప్పటికి గ్రేవీగా వచ్చి కూర టేస్ట్ బాగుంటుందండి. చివరిగా ఇందులోకి పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా, కొద్దిగా మిరియాల పొడి, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఇందులో టమాటా ఏమీ వేయనవసరం లేదు, ఇలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అన్ని రకాల పులావ్లోకి, చపాతీ, రోటీ, నాన్స్లోకి ఈ మష్రూమ్ కూర చాలా బాగుంటుందండి. చూసారు కదండి, సింపుల్గా స్వీట్ Corn Pulao mushroom కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.